హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to smart sailu videos. ఇప్పుడు నేను వీడియోలో మీతో ఏం షేర్ చేయబోతున్నానంటే, మేము బయటికి వెళ్ళాము. సో దాని గురించి అయితే వీడియో చేశాను. ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాం అన్నది మా పాప చెప్తుంది. చెప్పు చెప్పు, ఎక్కడికి వచ్చాం చెప్పు. తిరుపతికి కాదు, రాముని గుడికే. ఏం పేరు ఇక్కడ? ఒంటిమిట్ట రాముల వారి గుడికి. పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్తో వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం మేము వెళ్ళింది ఏంటంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో అనమాట. అందరం కలిసి పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ అన్నీ చూసారనమాట. ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది ఏంటంటే ఒంటిమిట్ట రాములవారి గుడితో స్టార్ట్ చేసాము. ఇంకా మిగతా టెంపుల్స్ కూడా చూసాము. నేను వీడియోస్లో అది వన్ బై వన్ మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే గుడి లోపలికి అయితే ఫోన్స్ ఎలా లేవు కాబట్టి మేము గుడి బయట, గుడి నుంచి దర్శనం అయిపోయాక తీసిన క్లిప్పింగ్స్ మాత్రమే ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇందులో వాయిస్ ఓవర్ మిగతా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా ఇస్తారు, చూసేయండి.
మేము ఒంటిమిట్ట వచ్చినాం కడపలో. నెక్స్ట్ తిరుపతి ప్లానింగ్ ఉంది. సో ఇప్పుడు ఎవరెవరు వచ్చినాం అందరినీ చూపించబోతున్నా, చూపిస్తాను. సో ఇక్కడ ఫోటో సెషన్ అవుతుంది. వీళ్ళిద్దరూ మా పిన్నిలు, ఇగో ఈమె మా మమ్మీ, ఇగో ఈమె మా అక్క, ఇగో ఈమె ఫోటోలు తీస్తుంది అనమాట. ఈమెకి ఇడతానా, ఆయన మా డాడీ, ఇగో ఈయన మెయిన్ క్యాండిడేట్ కిషోర్ అన్న అంటారు. అవో అక్కడ రాకేష్ అన్న, ఇగో ఈయన రాకేష్ అన్న.
దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమందరం కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నాము. ఇందులో ఏంటంటే మేము ఈ టూర్ కంప్లీట్ మేము 5 డేస్ చేసాము. నేను వన్ బై వన్ మీతో షేర్ చేయబోతాను. మేము బయలుదేరింది అయితే March 22 evening బయలుదేరాము. అండ్ నెక్స్ట్ డే 23ర్డ్కి వచ్చేసి రాములవారిని దర్శించుకున్నాము. అదే రోజు మేము తిరుపతి కూడా వెళ్ళాము. నెక్స్ట్ వీడియోలో మేము తిరుపతి ఎలా జర్నీ చేసాము అంతా కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియోస్లోనే ఫస్ట్ టైం నేను మా ఫ్యామిలీ ఫోటో అంతా కంప్లీట్ ఫ్యామిలీ పిక్చర్ని అంతటిని కూడా మీతో షేర్ చేయబోతున్నాను, చూసేయండి. ఇదే మా complete family picture. And next అదే టెంపుల్లో సంజీవరాయ వారి స్వామివారి టెంపుల్ ఉంది. మేము దాన్ని అయితే దర్శించుకోవడానికి వెళ్ళాము. అక్కడ వీడియోస్ ఎందుకు తీసానంటే ఫోన్ అయితే అలౌ చేశారు, ఎవరో చెక్ చేయలేదు కాబట్టి కంప్లీట్గా అయితే వీడియో తీసాను నేను. ఇక్కడ స్వామివారు కూడా చాలా నిండుగా అనిపించారు. అండ్ లోపల రాముల వారిని చూసినప్పుడు కూడా నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే ఎక్కువ బిజీ లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే శ్రీరామనవమికి అయితే చాలా బిజీగా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే చాలా ఎక్కువ రష్ అది ఏం లేదు కాబట్టి మేము స్వామివారిని ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసాను. అప్పుడు నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత మా పాపకైతే జడకు కూడా నేను ఫోటోలు తీశాను. ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్లో మీకు తెలుస్తుంది ఎందుకు ఈ ఫొటోస్ తీశాను. అండ్ నెక్స్ట్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళకైతే ఫొటోస్ దిగాము. అండ్ అందరికీ కూడా ఇలా టూర్ని కంప్లీట్గా ఫ్యామిలీ టూర్ని చేసాం కాబట్టి అందరికీ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నెక్స్ట్ మా పాపకైతే ఫొటోస్ తీస్తూనే ఉన్నాను. 2-3 ఎక్కువ ఆడుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించింది, కానీ నేనైతే 2-3 ఫొటోస్ అయితే తీశాను. అండ్ నెక్స్ట్ అందరం మళ్ళీ బస్ ఎక్కేసి నెక్స్ట్ తిరుపతికి అయితే స్టార్ట్ అయిపోయాం. Thank.